ఒక్కరోజు పూజ చేయకపోవడం వల్ల వచ్చిన కష్టాన్ని భక్తితో పునరుద్ధారం చేసింది. చివరికి ఆ భక్తి ఫలితాన్ని ఎలా తీసుకొచ్చిందో అట్ల తద్ది పండుగలో జరిగిన ఒక సన్నివేశం గురించి ఈ వీడియోలో చూద్దాం రండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందో. పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో ఒక సతీశీలరాలు ఉండేది. ఆమె తన భర్తతో ఎంతో ప్రేమగా ఉండేది. వారిరువురు సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. కానీ ఒక రోజు ఆమె భర్త వ్యాపారం పని మీద దూర ప్రయాణానికి వెళ్ళాడు. అప్పుడు ఆ మహిళ తన తల్లి దగ్గరికి వెళ్ళింది. ఆ తల్లి ఆమెను చూసి చాలా సంతోషించి, అమ్మ, ఇవాళ అట్ల తద్ది రోజు. ఈ రోజు అందరు సుమంగళిలు ఉపవాసం చేసి చంద్రున్న చూసి అట్లతో పూజ చేస్తారు. ఆ పుణ్యఫలమంతా భర్తకు దీర్ఘాయుష్నిస్తుంది అని చెప్పింది. కానీ ఆ యువతి ఆ పండగ గురించి ఏమీ తెలియక, నాకేమవుతుందమ్మా, ఈ రోజు పూజ చేయకపోతే అంత పెద్ద సమస్య ఉండదు కదా అని చెప్పి ఆ పూజ చేయలేదు. తరువాత కొన్ని రోజులు గడిచాక ఆమె భర్త ప్రయాణంలో ఉన్నప్పుడు ఒక తీవ్ర జ్వరంతో కుప్పకూలిపోయాడు. వైద్యులు ఎంతో ప్రయత్నం చేశారు, కానీ తన ఆరోగ్యం క్షీణించసాగింది. ఆమెకు ఆ వార్త తెలిసి కన్నీళ్లు పెట్టుకుంది. భర్తకు ఏదైనా చెడు వచ్చిందేమోనని భయపడి దేవాలయానికి వెళ్లి ఆరాధన చేసింది. ఆ రాత్రి ఆమెకు ఒక దేవత తన స్వప్నంలో ప్రత్యక్షమయ్యి ఇలా చెప్పింది: నీవు గత సంవత్సరంలో అట్ల తద్ది పండగ జరపలేదు. ఆ పాపం వల్ల నీ భర్త ప్రాణాపాయ స్థితిలో చేరుకున్నాడు. ఇప్పుడు రాబోయే అట్ల తద్ది రోజున ఉపవాసం చేసి ఆ అట్లు పూజ చేసి సుమంగళీలకు పంచు. అప్పుడు నీ భర్త రక్షించబడతాడు అని కలలో చెప్పి మాయమైంది. తరువాత సంవత్సరంలో అట్ల తద్ది రానే వచ్చింది. ఆమె తెల్లవారుజామున స్నానం చేసి ఉపవాసం మొదలుపెట్టింది. ఆమె భక్తితో ఇలా ప్రార్థించింది: ఓ గౌరీదేవి, నా తప్పును క్షమించు. నీ ఆశీర్వాదంతో నా భర్తకు దీర్ఘాయుష్ను ప్రసాదించు. ఆ రోజు సాయంత్రం చంద్రుడు ఉదయించిన తరువాత ఆమె గౌరీదేవికి పదకొండు అట్లు సమర్పించింది. చంద్రుని చూసి పూజ చేసి ఆ అట్లను ఐదుగురు సుమంగళులకు పంచింది. ఆ పూజ పూర్తయ్యాక ఆమె భర్తకు అద్భుతంగా జ్వరం తగ్గింది. కొద్ది రోజుల్లోనే అతను పూర్తిగా కోలుకొని ఇంటికి వచ్చాడు. భార్య చేసిన పూజా ఫలితాన్ని తెలుసుకుని అతను ఆశ్చర్యపోయాడు. అప్పటి నుండి ఇద్దరూ ప్రతి సంవత్సరం అట్ల తద్ది పండుగను ఎంతో భక్తిగా జరుపుతారు. అట్ల తద్ది పూజా విధానం: ఉదయం స్నానం చేసి ఉపవాసం చేయాలి. సాయంత్రం చంద్రుడు ఉదయించిన తరువాత పూజ ప్రారంభించాలి. దేవతను గౌరీదేవి రూపంలో ఆరాధించాలి. పదకొండు లేదా ఇరవై ఒక్క అట్లను సిద్ధం చేసి దేవత పాదాల వద్ద సమర్పించి పూజ చేయాలి. సుమంగళి స్త్రీలకు ఆ అట్లను పంచి చివరిగా చంద్రునికి నమస్కారం చేసి పూజను ముగించాలి. ఈ అట్ల తది పండగ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. అట్ల తది పండగను స్త్రీలు మాత్రమే చేస్తారు. స్త్రీలు తన భర్తల దీర్ఘాయుస్సు, కుటుంబ సౌభాగ్యం, శాంతి కోసం జరుపుకుంటారు. పూజను నమ్మకంగా విశ్వాసంతో చేస్తే స్త్రీలు జీవితంలో ఎన్నో ఆనందాలు కలుగుతాయని పురాణాల్లో చెబుతున్నాయి.